హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం NTR Bharosa పెన్షన్లకు సంబంధించి పలు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. డిసెంబర్ 1వ తేదీ తర్వాత నుంచి పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి ఒకేసారి 3 పెన్షన్లు తీసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు, అలాగే డిసెంబర్ 1వ తేదీ నుంచి నేరుగానే లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలకు పెన్షన్ డబ్బులు విడుదల చేయబోతున్నట్లు, అలాగే ఏ నెలలో పెన్షన్లు ఆ నెలలోనే వెరిఫై అనేది చేసి తర్వాత నెలలో పెన్షన్దారులకు కొత్త పెన్షన్ కార్డులు అనేది అందజేసి పెన్షన్ల వారికి అయితే అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారు, అలాగే వీటన్నిటికి సంబంధించి అంటే టోటల్ గా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న అన్ని రకాల అప్డేట్ల గురించి ఇప్పుడు నేను మీకు ఒకదాని తర్వాత ఒకటైతే చెప్తాను. తప్పనిసరిగా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది మీకైతే రావడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే దీపం 2.0 పథకంలో భాగంగా మనకు ప్రతి సంవత్సరం 3 ఉచిత సిలిండర్లు అయితే అందజేస్తున్నారు. ఈ యొక్క సిలిండర్లకు సంబంధించి ఇంకా ఎవరికైనా సరే సబ్సిడీ డబ్బులు అనేది పూర్తిగా రాకపోయినా, లేదా మీకు సబ్సిడీకి సంబంధించిన గ్యాస్ అనేది రాకపోయినా, లేదా ఏపీ ప్రభుత్వం నుంచి మెసేజ్ అనేది రాకపోయినట్లయితే డిస్క్రిప్షన్ లో సిలిండర్లకు సంబంధించి ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్ లో నేను ఏ విధంగా అయితే రిజిస్ట్రేషన్ చేశానో అదే విధంగా మీరు అన్ని రకాల సిలిండర్లు కనుక చేసుకున్నట్లయితే మీకు వెంటనే ఈ యొక్క సబ్సిడీకి సంబంధించిన పూర్తి డబ్బులు మీకైతే రావడం జరుగుతుంది. డిస్క్రిప్షన్ లో ఒకసారి లింక్ అయితే చెక్ చేయండి. లింక్ చెక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక పెన్షన్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం NTR Bharosa పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లను మనకు జనవరి 1వ తేదీ నుంచి పంపిణీ చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రానున్న 2 నెలల్లో ఎవరైనా సరే కొత్త పెన్షన్లకు అప్లై అనేది చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ జనవరి 1వ తేదీన కొత్త పెన్షన్ కార్డులు అనేది ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో ప్రింట్ అనేది తీసి జనవరి 1వ తేదీన లబ్ధిదారులకు కొత్త పెన్షన్ కార్డులు అనేది అందజేసి కొత్త పెన్షన్దారులు అందరితో పాటు పాత పెన్షన్దారులతో పాటు కొత్త పెన్షన్దారులు అందరికీ సంబంధించి పెన్షన్ డబ్బులు అనేది వారికి అయితే అందజేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి రానున్న 2 నెలలు అంటే మనకు ఈ నెల చివరాఖరు లోపల తప్పనిసరిగా పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ సచివాలయాల ద్వారా కానీ లేదా సచివాలయాల సిబ్బంది ఎవరైనా సరే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ల ద్వారా చేయబోతున్నట్లు, రిజిస్ట్రేషన్ ప్రారంభించిన వెంటనే అన్ని రకాల డాక్యుమెంట్లు అనేది వెరిఫై అనేది చేసి మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే డిసెంబర్ 20వ తేదీ లోపల తప్పనిసరిగా లబ్ధిదారులు అందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అనేది తీసుకురాబోతున్నట్లు, ఈ యొక్క వెరిఫికేషన్ లో ఎలిజిబిలిటీ కనుక మీకు పేరు కనుక ఉన్నట్లయితే జనవరి 1వ తేదీ లోపల కొత్త పెన్షన్ కార్డులు అనేది ప్రింట్ అనేది తీసి జనవరి 1వ తేదీన పెన్షన్ డబ్బులు అనేది మీకైతే అందజేస్తున్నట్లు, కొత్త సంవత్సరం కానుకగా లబ్ధిదారులు అందరికీ సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది వారికైతే అందజేయబోతున్నారు. ఇకపోతే ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో మరొక కీలక అప్డేట్ ఏమిటంటే, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో మీరు వరుసగా 2 నెలల పెన్షన్ తీసుకోకపోయినా 3 నెలల పెన్షన్ తీసుకునేదానికి అవకాశం అయితే కల్పించడం జరిగింది. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఏ నెలలో పెన్షన్ అనేది మీరు ఆ నెలలోనే తీసుకోవాలని ఒక కండిషన్ అనేది పెట్టడంతో లబ్ధిదారులు తప్పనిసరి పరిస్థితుల్లో ఏ నెలలో పెన్షన్ అనేది ఆ నెలలో తీసుకురావడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా డిసెంబర్ 1వ తేదీ నుంచి మీరు వరుసగా 2 నెలల పెన్షన్ అనేది తీసుకోకపోయినా మూడో నెలలో వరుసగా 3 నెలలకు సంబంధించిన పెన్షన్ తీసుకునే విధంగా ఈ యొక్క వెసులుబాటు కల్పిస్తున్నట్లు లబ్ధిదారులకు అయితే తెలియజేయడం జరిగింది. డిసెంబర్ 1వ తేదీ నుంచి ఈ యొక్క రూల్స్ అనేది అమలు కాబోతున్నట్లు, డిసెంబర్ నెల పెన్షన్ తీసుకోకపోయినా, జనవరి నెల పెన్షన్ తీసుకోకపోయినా మీరు యొక్క 2 నెలలకు సంబంధించి ఫిబ్రవరి నెలలో తీసుకోవచ్చు. అంటే వరుసగా మీరు 2 నెలల పెన్షన్ అనేది తీసుకోకపోయినట్లయితే ఆ యొక్క మూడో నెలలో మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. అలాగే మీరు ఒక నెల పెన్షన్ తీసుకోకపోయినట్లయితే 2 నెలలకు సంబంధించి ఆ తర్వాత నెలలో పెన్షన్ మీరు అయితే తీసుకోవచ్చు. అంటే మీరు ఎక్కడికైనా వెళ్ళి ఉండి ఈ నెలలో పెన్షన్ కనుక తీసుకోకపోయినట్లయితే ఈ నెల పెన్షన్ రానున్న నెలకు సంబంధించిన పెన్షన్ అనేది ఆ నెలలో మీరు 2 పెన్షన్లు మీరైతే తీసుకోవచ్చు. ఇది వచ్చే నెల అంటే డిసెంబర్ 1వ తేదీ నుంచి అమల్లోకి అయితే రాబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ త్వరలో ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే భర్త చనిపోయిన మహిళల నుండి అంటే వితంతు పెన్షన్లకు సంబంధించి ఎవరైనా సరే వారి యొక్క భర్త అనేది చనిపోయినట్లు మరణ ధృవీకరణ పత్రం అంటే డెత్ సర్టిఫికేట్ కనుక సమర్పించుకున్నట్లయితే ఆ నెలలోనే వారికి సంబంధించి వితంతు కేటగిరీలోకి పెన్షన్ అనేది వెరిఫై అనేది చేసి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తర్వాత నెల నుంచి వారికి పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. మిగిలిన పెన్షన్లు అందరికీ సంబంధించి మాత్రం 6 నెలలకి ఒకసారి మాత్రమే కొత్త పెన్షన్ అయితే శాంక్షన్ చేయబోతున్నారు. ఒక వితంతు కేటగిరీలోకి వచ్చే పెన్షన్లు మాత్రం అంటే భర్త చనిపోయిన మహిళ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే డెత్ సర్టిఫికేట్ కనుక ఉన్నట్లయితే తర్వాత నెల నుంచి ఆ యొక్క పెన్షన్ అనేది వారికి అయితే పునరుద్ధరించి వారికి సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది అయితే అందజేయడం జరుగుతుంది. కొత్త పెన్షన్లు మాత్రం ఎవరైనా సరే అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ప్రతి 6 నెలలకి ఒకసారి మాత్రమే కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది పూర్తి అనేది చేసి ఆ తర్వాత 7వ నెలలో మీకు కొత్త పెన్షన్ అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లకు వేసే పెన్షన్లు కనుక చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం తాజాగా ఇచ్చిన మరొక కీలక అప్డేట్ ఏమిటంటే ఎన్నికల సమయంలోనే కాదు అంతకు ముందు కూడా తెలుగుదేశం పార్టీ అధిక మొత్తంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వినతులైతే పెట్టడం జరిగింది. చాలా మంది దివ్యాంగ విద్యార్థులు ఉన్నారు. అటువంటి వారందరూ వారికి సంబంధించి సచివాలయాలకు వెళ్లి కానీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్లి పెన్షన్ డబ్బులు అనేది తీసుకోలేరని, అటువంటి వారందరికీ సంబంధించి బ్యాంక్ అకౌంట్లు అనేది డబ్బులు జమ చేయాలని గతంలో అధిక మొత్తంలో వినతులు ఇచ్చిన గత ప్రభుత్వం పట్టించుకోలేదని, ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు పొందుతున్న దివ్యాంగ విద్యార్థులు ఉన్నారో అటువంటి వారందరూ దూర ప్రాంతాల్లో కనుక చదువుకుంటున్నట్లయితే అటువంటి వారందరికీ నేరుగా డీబీటీ పద్ధతి ద్వారా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి తప్పనిసరిగా ఆ యొక్క విద్యార్థి చదువుకుంటూ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క కళాశాలకు సంబంధించి కావచ్చు లేదా ఆ యొక్క స్కూల్కి సంబంధించి కావచ్చు ఏదైనా సరే స్టడీ సర్టిఫికేట్ అని తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఆ యొక్క విద్యార్థికి సంబంధించిన బ్యాంక్ పాస్బుక్ మొదటి పేజీ జెరాక్స్ అనేది ఇచ్చినట్లయితే ఎంపీడీఓ ద్వారా మీరు ధృవీకరణ కనుక పొందినట్లయితే ఈ యొక్క డాక్యుమెంట్ అనేది మీరు ఏం చేస్తారంటే డిఆర్డిఏ పీడీ కార్యాలయంలో కనుక ఇచ్చినట్లయితే మీకు డిసెంబర్ 1వ తేదీ నుంచి నేరుగా ఈ యొక్క దివ్యాంగ విద్యార్థులకు సంబంధించి డీబీటీ పద్ధతి ద్వారా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. లేదా మీరు డైరెక్ట్ గా ఎంపీడీఓ కార్యాలయానికి ఈ యొక్క డాక్యుమెంట్లు తీసుకుని వెళ్ళినా కూడా వారు తర్వాత సమాచారం మీకైతే పూర్తిగా అయితే తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే గత ప్రభుత్వ హయాంలో శాంక్షన్ చేసిన పెన్షన్ల విషయంలో కూడా గతంలో చాలా వరకు అవకతవకలు జరిగినట్లు ప్రస్తుత ప్రభుత్వం గుర్తించగా ఇందులో దివ్యాంగ పెన్షన్లే అధిక మొత్తంలో ఉన్నట్లు, అలాగే ఏదైతే సదరం సర్టిఫికెట్లకు సంబంధించిన పెన్షన్లు ఉన్నాయో ఈ యొక్క సదరం సర్టిఫికెట్లకు సంబంధించిన అన్ని రకాల పెన్షన్లు ప్రస్తుత ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేస్తుంది. మనకి ఈ యొక్క నవంబర్ 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లో కూడా దాదాపుగా 25,000 నుంచి 30,000 మందికి సంబంధించిన పెన్షన్లు అయితే తొలగించడం జరిగింది. మనకు డిసెంబర్ నెలలో కూడా మరిన్ని పెన్షన్లు తొలగించేదానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, గతంలో అర్హత అనేది లేకపోయినా ఆ యొక్క పార్టీకి సంబంధించిన కార్యకర్తలనే ఉద్దేశంతో చాలా మందికి పెన్షన్ అనేది శాంక్షన్ చేశారని, ప్రస్తుత ప్రభుత్వం భారీ మొత్తంలో పెన్షన్ అనేది పెంచింది కాబట్టి ప్రభుత్వానికి నష్టం రాకూడదనే ఉద్దేశంతో పెన్షన్లు ఎవరైనా సరే అవకతవకలు పాల్పడినట్లయితే అటువంటి వారి యొక్క పెన్షన్ అనేది వెరిఫై అనేది చేసే పెన్షన్ తొలగిస్తున్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క పెన్షన్ల విషయంలో ప్రతి నెల వెరిఫికేషన్ అనేది చేసి ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే వారికి 45 రోజుల అవకాశాన్ని కల్పించబోతున్నట్లు, ఈ యొక్క 45 రోజుల్లో వారికి సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్లు అనేది సబ్మిట్ అనేది చేసినట్లయితే వారికి వెరిఫికేషన్ అనేది చేసి తర్వాత నెల నుంచి పెన్షన్ డబ్బులు అనేది వారికి అయితే అందజేస్తామని, అది కూడా ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తర్వాత నెల నుంచి వారికి పెన్షన్ అనేది పంపిణీ అనేది చేయబోతున్నట్లు, ఒకవేళ ఇన్ఎలిజిబిలిటీ కనుక తేలినట్లయితే వారి యొక్క పెన్షన్ అనేది అప్పటికప్పటికే నిలిపివేయడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా సరే తప్పుడు ధృవపత్రాలు అనేది సమర్పించి వారి పెన్షన్ కనుక పొందినట్లయితే వారి మీద కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు ఆ యొక్క పెన్షన్లను మంజూరు చేసిన అధికారి మీద కూడా చర్యలు తీసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇది టోటల్ గా మనకు ఏపీ ప్రభుత్వం డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీకి సంబంధించి డిసెంబర్ 1వ తేదీనే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఏదైతే కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారో వీటికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. డిసెంబర్ 1వ తేదీన వెరిఫికేషన్ చేసి ఇనెలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వారికి పెన్షన్ అనేది తొలగించడం జరుగుతుంది. అలాగే దివ్యాంగ కేటగిరీలో ఉన్న వారందరికీ సంబంధించి డిసెంబర్ 1వ తేదీ నుంచి వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు పేమెంట్ అయితే వేయబోతున్నారు. అలాగే ఇక మీదట ప్రతి 6 నెలలకి ఒకసారి మాత్రమే కొత్త పెన్షన్ అనేది అయితే శాంక్షన్ చేయబోతున్నారు. ఇందులో ఏదైతే వితంతు పెన్షన్ ఉన్నాయో వారికి మాత్రం ప్రతి నెల వెరిఫికేషన్ అనేది చేసి ఏ నెలలో అప్లై చేసుకున్న వారికి ఆ నెలలోనే వెరిఫికేషన్ అనేది చేసి తర్వాత నెలలో వారికి కొత్త పెన్షన్ అయితే శాంక్షన్ అయితే చేయబోతున్నారు. ఇది టోటల్ గా మనకు ఈ నెలలోనే కొత్త రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. కాబట్టి వచ్చిన వెంటనే మీకు పూర్తి అప్డేట్ మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.